ఆఫీస్ను తన లైఫ్ అని భావించే వారిలో దేశానికి ఉన్నత స్థాయి కృషి చేయాలనే ఉత్సాహం ఉంటుంది. కానీ ఈ విధానం కుటుంబ జీవితానికి విఘాతం కలిగిస్తుందని చాలా మంది అభిప్రాయం. ఇటీవల ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి దేశం అభివృద్ధి చెందాలంటే వారానికి డెబ్బై గంటలు పనిచేయాలి అని వ్యాఖ్యానించగా, ఇప్పుడు L and T chairman S N Subrahmanyan మరింత కఠినమైన వ్యాఖ్యలు చేశారు. L&T చైర్మన్ మాట్లాడుతూ వారానికి తొంభై గంటలు పనిచేయండి, అవసరమైతే ఆదివారాలు కూడా వదులుకోండి అని ఉద్యోగులకు సూచించారు. అంతేకాదు, ఇంట్లో తక్కువ సమయం, ఆఫీసులో ఎక్కువ సమయం ఉంటుందని భార్యలకు చెప్పండి అంటూ చర్చకు దారితీశారు. ఈ వ్యాఖ్యలు నెట్టింట్లో వైరల్ అవుతుండగా నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలను కొందరు విమర్శిస్తే మరికొందరు మద్దతు పలికారు. గతంలో నారాయణమూర్తి పాడ్కాస్ట్లో మాట్లాడుతూ భారత్ యువత ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే కష్టపడాలి, వారానికి డెబ్బై గంటలు పనిచేయడం అవసరమన్నారు. జపాన్, జర్మనీ వంటి దేశాలు కష్టపడి ముందుకు సాగినట్టు మనం కూడా అదే దారిలో నడవాలని సూచించారు. ఆఫీస్ను తన లైఫ్ అని భావించే వారిలో దేశానికి ఉన్నత స్థాయి కృషి చేయాలనే ఉత్సాహం ఉంటుంది. కానీ ఈ విధానం కుటుంబ జీవితానికి విఘాతం కలిగిస్తుందని చాలా మంది అభిప్రాయం. ఇటీవల ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి దేశం అభివృద్ధి చెందాలంటే వారానికి డెబ్బై గంటలు పనిచేయాలి అని వ్యాఖ్యానించగా, ఇప్పుడు L and T chairman S N Subrahmanyan మరింత కఠినమైన వ్యాఖ్యలు చేశారు. L&T చైర్మన్ మాట్లాడుతూ వారానికి తొంభై గంటలు పనిచేయండి, అవసరమైతే ఆదివారాలు కూడా వదులుకోండి అని ఉద్యోగులకు సూచించారు. అంతేకాదు, ఇంట్లో తక్కువ సమయం, ఆఫీసులో ఎక్కువ సమయం ఉంటుందని భార్యలకు చెప్పండి అంటూ చర్చకు దారితీశారు. ఈ వ్యాఖ్యలు నెట్టింట్లో వైరల్ అవుతుండగా నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలను కొందరు విమర్శిస్తే మరికొందరు మద్దతు పలికారు. గతంలో నారాయణమూర్తి పాడ్కాస్ట్లో మాట్లాడుతూ భారత్ యువత ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే కష్టపడాలి, వారానికి డెబ్బై గంటలు పనిచేయడం అవసరమన్నారు. జపాన్, జర్మనీ వంటి దేశాలు కష్టపడి ముందుకు సాగినట్టు మనం కూడా అదే దారిలో నడవాలని సూచించారు.